హలో అండి, welcome to HasiniSudha all in one channel. House wives అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే kitchentips తోటి మేము ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మొదటి టిప్ ఏంటో చూద్దాము. మొదటి టిప్ వచ్చేసి నేను లవంగాలు అనేది తీసుకున్నానండి. తీసుకుని ఇలాగా స్టవ్ బర్నర్ ఉంటుంది కదండి, ఆ బర్నర్ మీద నాలుగు వైపులా రెండేసి చొప్పున పెడుతున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగా బర్నర్ చుట్టూ నేను లవంగాలు అనేది పెట్టుకుంటున్నాను. ఇది ఎందుకు పెట్టుకుంటున్నాను అనేది కూడా చూపిస్తాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకున్నాను కదా. కింద ఒక ప్లేట్ అనేది పెట్టుకుంటున్నానండి. అవి లవంగాలు అనేది కింద పడకుండానే, కింద పడినా కూడా ప్లేట్లో పడే విధంగా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్నాను కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం కాలిస్తే చాలు. కాల్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అవి కూడా ఇప్పుడు ప్లేట్ పెట్టాం కదండి, ఆ ప్లేట్లోకి ఇలా గంటేసుకుంటే ఆ ప్లేట్లో పడిపోతాయి. తర్వాత వచ్చేసి నేను ఇలా కాల్చుకున్నాను కదా, కాల్చున్నట్లని బాగా చల్లారిపోవాలండి. ఇలా చల్లారాక నేను ఒక దంచుకునేది ఉంటుంది కదండి, మసాలా దంచుకునేవి పౌడర్ చేసుకునేది ఇలా రాడ్ అనేది ఉంటుంది కదా అందరి ఇంట్లోనే, అలాంటివి తీసుకుని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఇలాగా ఆ రోట్లో వేసుకుని మెత్తటి పౌడర్లా చేసుకోవాలండి. మనం ముందుగా స్టవ్ మీద కాల్చుకున్నాం కాబట్టి అవి గమ్మునే మెత్తగా అయిపోతుంది పౌడర్ కింద. ఇలాగ గట్టిగా నలుపుతా మా పౌడర్ కింద చేసుకోవాలండి. చూస్తున్నా కదా, ఇంకా కొంచెం కచ్చాబిచ్చగా ఉన్నది, ఇంకా ముక్క ముక్కలుగా ఉంది కదా, ఇంకా మెత్తగా నలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తే మెత్త పౌడర్ అనేది రెడీ అయిపోతుందండి. చూస్తున్నా కదా, మెత్తగా అనేది అయిపోయింది కదా పౌడర్ అనేది. అది ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగ ఒక ప్లేట్ తీసుకున్నాం కదండి, ముందు ఆ ప్లేట్లోకి ఈ పౌడర్ వేసేసుకోవాలండి. వేసుకున్నాక దాంట్లోకి ఒక టీ ఒక అర స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. వేసుకుని అందులోకి మొత్తం ఈ పౌడర్ అనేది కలుపుకోవాలి. ఇలాగన్నా మీరు పళ్ళు అనేది క్లీన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి పళ్ళులోని వాసన అనేది వాసన పిప్పల సమస్య అనేది ఉంటుంది కదండి, అలాగన్నా క్లీన్ చేసుకోవచ్చు. మీకు అలా కాదు అంటే కొంచెం అంత కోల్గేట్ పేస్ట్ వేసుకుని, పేస్ట్ అనేది ఇదే యూజ్ చేయాలని ఏది లేదండి, మీరు ఏది యూజ్ చేస్తే ఆ పేస్ట్ అనేది వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా అందులోకి పేస్ట్ వేసుకుని కదా మొత్తానికి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇది డైలీ మార్నింగ్ అనేది మీరు బ్రష్ చేస్తుంటారు కదా, ఆ బ్రష్ బదులుగా ఇది పెట్టి క్లీన్ చేసుకుంటే నోట్లోంచి వచ్చే దుర్వాసన ఉండదండి. అంతేకాకుండా పిప్పల సమస్య అనేది అందరికీ బాధ పెడుతుంటుంది కదా, ఆ బాధ అనేది చాలా ఎక్కువ వస్తుంటుంది. ఆ బాధ లేకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కంపల్సరీ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా అందరి ఇంట్లోని డెటాల్ బాటిలే కాకుండా మనం హ్యాండ్ వాష్ లిక్విడ్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా, యూజ్ చేసినప్పుడు అవి గట్టిగా ప్రెస్ చేస్తే లిక్విడ్ అనేది ఎక్కువ వచ్చేస్తుంటుంది. మన పిల్లలు కూడా ఎక్కువ నొక్కు పెట్టుకుంటే చాలా ఎక్కువ అనేది చేతిలోకి వచ్చేస్తుంటుంది కదండి. లిక్విడ్ అనేది ఎక్కువ రాకూడదు అనుకుంటే ఈ టిప్ అని పాటించండి. ఇలాగ రబ్బర్ బ్యాండ్ అనేది ఇలాగ చుట్టుకుంటూ వేసుకోవాలి. ఈ రబ్బర్ బ్యాండ్ అనేది మనకి స్వీట్ బాక్స్ అయితే తెచ్చుకున్నప్పుడు రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టేస్తారు కదా, అవి పాడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి దాచిపెట్టుకుని దేనికో దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా మీకు ఎంత పొడుగు సాగితే అంత పొడుగు అనేది చుట్టుకుంటే చూడండి. చుట్టుకున్నాక ఒకసారి ప్రెస్ చేసి చూపిస్తున్నాను మీకు. ముందులో ఎంత ఎక్కువ వచ్చింది డ్రాప్ అనేది, ఇప్పుడు ఎంత డ్రాప్ అనేది తక్కువ వచ్చింది కదండి. ఇలాగా మీరు లిక్విడ్ అనేది సేవింగ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇలాగా నైజాల్ బాటిల్ అయినా కంఫర్ట్ బాటిల్ అయినా ఉంటాయి కదండి, అవి వేస్ట్గా పడుకుని ఇలాగా డ్రా చేసుకోండి చూపించిన విధంగా. ఇలా డ్రా చేసుకున్నాక ఏదైనా షార్ప్ నైఫ్ తోటైనా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే నైఫ్ పెట్టుకుని కొంచెం హీట్ చేసుకుని కట్ చేసుకుంటే ఇలాగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చిందాన్ని ఇప్పుడు మనం డబల్ టేప్ పేస్ట్ ఉంటుంది కదా, అది తీసుకుని పైన కింద కొంచెం స్టిక్ చేసుకోవాలి. నేను చూస్తున్నారు కదా, పైన కింద స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఎలా యూజ్ అవుతుందో కూడా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇలా డబల్ టేప్ పేస్ట్ వేసుకున్నాం కదా, దాన్ని ప్లస్ బాక్స్ పక్కన అంటించుకోవాలండి. ఇలా స్టిక్ చేసుకున్నాను నేను. ఇలా స్టిక్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ప్లస్ నేను చార్జర్ పెట్టి చూపిస్తున్నానండి. ఇలా ఛార్జింగ్ పెట్టుకుని బోర్డు లాగా యూజ్ చేసుకోవచ్చు. మీరు పిల్లలు లాగేస్తారని భయం కూడా ఉండదండి, పైకి ఉంటుంది కాబట్టి పిల్లలకి అనేది అందకుండా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ యూజ్ అవుతుంది. ఇలాగా మన సెల్ పెట్టి బోర్డులాగే కాకుండా పిల్లలకు సంబంధించినవి ఇవి ఐడి కార్డులు, అలాగే బెల్ట్ అవి ఉంటాయి కదండి, అవి ఎక్కడ పెడితే అక్కడ పడేస్తారు స్కూల్ నుంచి వచ్చాక. అలా కాకుండా ఇక్కడ మీరు బాక్స్ అనేది చెక్ చేసుకున్నా కదా, అక్కడ పెట్టుకుంటే స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా వెతుకునే అవసరం ఉండదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్స్కైనా శారీస్ అనేది కట్టుకుంటూ ఉంటాం కదా, అలా కట్టుకున్నప్పుడు కింద పళ్ళు అనేది పైకి మడతడిపోతూ ఉంటుంది కదండి. మడతడిపోయినప్పుడు అది చాలా చిరాగ్గా అనేది కనిపిస్తుంటుంది. లాన్ కాకపోయినా లోన పెట్టికోట్ కూడా పైకి అనేది కిందకి అనేది వచ్చేస్తుంటుంది. దానివల్ల లోన పెట్టికోట్ కూడా కనపడిపోతూ ఉంటుంది కదా. అలా కనపడకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది పాటించండి. పళ్ళు అనేది పైకి వెళ్ళకుండా లోన పెట్టుకోవడం అనేది కనిపించకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఒకసారి చూడండి, చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నది అనేది. ఇలాగా డబల్ స్టెప్ ప్లాస్టర్ తీసుకుని ఇలా స్టిక్ చేసుకోవాలండి. స్టిక్ చేసుకుంటే అస్సలు రాదు, రాదంటే రాదండి. మీకు పళ్ళు అనేది కూడా పైకి వెళ్ళకుండా ఉంటుంది, అలా అట్లాగనే నీట్గా కూడా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ అనేది. ఇలా పళ్ళు అనేది పైకి వెళ్ళకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. మనకి నీట్గా కూడా బార్డర్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటో చూద్దాము. ఇలా శారీ బ్లౌజ్ దగ్గర మనం ఎంత పిన్ని పెట్టుకున్నా కూడా చిరాగ్గా అంతది కదండి. అలాగే చిరాకు లేకుండా ఉండాలంటే ఆ పళ్ళు అనేది కిందకి జారకుండా ఉండాలంటే మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది టిప్ అనేది. మనం పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్కైనా వన్ సైడ్ అనేది వేసుకుంటాం, లేదంటే మడత పెట్టాను, కుర్చీలు పెట్టాను పెట్టుకుంటా కదండి. పైన స్టెప్స్ అనేది పెట్టుకున్నా కూడా అది ఒక సైడ్ అనేది జారిపోతుంటుంది. అది జారకుండా ఉండాలంటే ఇలాగ డబల్ స్టెప్ పేస్ట్ అనేది వేసుకోవాలి. వేసుకుని పళ్ళు అనేది దాన్ని స్టిక్ చేసుకుంటే అస్సలు మీరు ఎంత లాగినా కూడా రాదండి, మీకు స్టిక్గా ఉంటుంది. అలాగా పినిస్ పెట్టిన అవసరం లేదు, పినిస్ కూడా పైకి అనేది కనిపించుకుని ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది అందరికీ. యూజ్ అవుతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
టిప్ వచ్చేసి ఒక పేపర్ మీద ఇలా హార్పిక్ వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు ఎంత బాగా పనిచేస్తుంది ఈ టిప్ అనేది. ఈ విధంగా న్యూస్ పేపర్ మీద హార్పిక్ వేసుకున్నాం కదా, వేసుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ అవుతుందో, ఏ విధంగా మనం యూజ్ చేసుకోవాలని కూడా చూపిస్తానండి మీకు. ఇప్పుడు వచ్చేసి న్యూస్ పేపర్ అనేది ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసేసుకున్నాం కదండి. తర్వాత వచ్చేసి దాని మీద కొంచెం వాటర్ అనేది చల్లుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకోవడం వల్ల న్యూస్ పేపర్ అనేది బాగా మెత్తగా అయిపోతుందండి. ఇలా నా మనం వాటర్ వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి చేతికి అనేది గ్లోజులు విన్నా లేదంటే ఇలాంటి కవర్ వేసుకుని ఒక రబ్బర్ అయినా పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం హార్పిక్ వేసుకున్నాం కాబట్టి మనకు అది కెమికల్ ఉంటుంది కాబట్టి ఇలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా నేను కవర్ పెట్టుకుని రబ్బర్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాక ఇలాగా మొత్తం అంతా వాటర్లో కలిసే విధంగా పేపర్ అనేది మనం మిక్స్ చేసుకోవాలి. కావాలంటే ఇంకా మీరు హార్పిక్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకుని బాగా మెత్తగా చేసేసుకుంటున్నానండి. ఇలా చేసుకున్న దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ అనేది అలా పక్క పెట్టేసుకుంటే బాగా నానిపోతుంది. ఈ విధంగా చేసుకునే దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మొత్తం పేపర్లు అనేది బాగా నానిపోయింది కదా. ఇలా నానేట్లని మనం ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి. ముందుగా స్టవ్ స్టవ్ వెనకాల ఉన్న బ్యాక్ సైడ్ చూడండి, ఆయిల్ మార్కలు మొత్తం అంతా చాలా జిడ్డు అనేది అయిపోయింది కదా. ఇలా ఉన్న దాన్ని మనం స్క్రబ్బరు లిక్విడ్స్ అనేది ఏది పెట్టకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా జిడ్డుగా అయిపోయింది మనం వంట చేసుకున్న తర్వాత వచ్చేసి స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ స్టవ్ చూడండి ఎంత జిడ్డు అనేది అయిపోయిందో. ఇలా ఉన్న దాన్ని మనం చేసుకున్న న్యూస్ పేపర్ పేస్ట్ అనేది తోటి ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. మన స్క్రబ్బర్ ఏది పెట్టిన అవసరం లేదు, సోప్ కూడా పెట్టిన అవసరం లేదండి. అంత జిడ్డు అనేది త్వరగా వదిలిపోతుంది. ఇలాగ స్టవ్ అంతా నేను మనం చేసుకున్న పేస్ట్ తోటి క్లీన్ చేసేస్తున్నానండి. ఇలా క్లీన్ చేసేస్తే చూస్తున్నారు కదా మీరే రిజల్ట్ అనేది. నేను సబ్బు పెట్టను, అలాగని స్క్రబ్బరు పెట్టనండి, వాటర్ కూడా యూజ్ చేయను నేను. అంత నీట్గా అనేది క్లీన్ అయిపోతుందో మీరే చూద్దరు. కానీ ఇలా స్టవ్ క్లీన్ చేసేసుకున్నా కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా స్టవ్ వెనకాల బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. అక్కడే జిడ్డు అనేది ఎక్కువ పట్టేస్తుంది కదా, అది కూడా ఇలాగ మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలండి. అది పెట్టుకుని నేను ఏది కూడా వాడట్లే, మీకు లైవ్లో అనేది చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసేసుకున్నా కదా, ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక తడి క్లాత్ తీసుకున్నానండి. తడి క్లాత్ తోటి మొత్తం స్టవ్ మొత్తం తుడిచేసుకుంటున్నాను. అలాగే స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ కూడా దా క్లాత్ తోటి తుడిచేసుకుంటున్నానండి. చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది చూడండి. మనం ఏ సోపు ఏది పెట్టకుండా చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉన్న కూడా దాన్ని క్లీన్ చేసేసుకుంటున్నాను నేను. మీకు లైవ్లోనే చూపిస్తున్నానండి. నేను ఏ సోపు కానీ ఏ స్క్రబ్బర్ కానీ ఏది పెట్టలేదండి. వాటర్ కూడా యూజ్ చేయలేదు. యూజ్ చేయకుండా ఎంత నీట్గా వస్తుంది చూస్తున్నారు కదా. ఏది ఆయిల్ మార్కులు కూడా ఏది లేదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా క్లీన్ చేసుకున్నాక మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అనేది వచ్చేసిందో. మనం వాటర్తో క్లీన్ చేసుకుంటాం చూడండి, అలా వస్తుంది. తర్వాత వచ్చేసి మనం చేసుకున్న న్యూస్ పేపర్ల పేస్ట్ తోటే ఇప్పుడు డొక్కులన్నీ కూడా క్లీన్ చేస్తున్నానండి. డొక్కు చూడండి ఎంత మర మరక మరకలుగా అయిపోయినాయో, ఎల్లో మరకల కింద అలాగ ఉన్నదాన్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఏ స్క్రబ్బర్ పెట్టకుండా నేను చూడండి చేతికి గ్లోవ్స్ వేసుకునే క్లీన్ చేస్తున్నాను నేను. మొత్తం చాలా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది కదా. మొగ్గు అనేది చాలా నీట్గానే క్లీన్ అయిపోయింది కదండి. తర్వాత వచ్చి వాష్రూమ్లో ఆడే బకెట్ కూడా క్లీన్ చేస్తున్నాను. ఈ విధంగా క్లీన్ ఇలా ఉందండి బకెట్. దీన్ని కూడా ఈజీగా క్లీన్ చేసేసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో కనేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank for watching.